గోదావరి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడును సమర్థవంతంగా నిర్వహించేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలపై విభాగాల వారీగా నిర్దిష్టమైన అంచనాలు రూపొందించి వాటిని జిల్లా యంత్రాంగం తరపున ముఖ్యమంత్రి సమక్షంలో సమగ్ర ప్రెజెంటేషన్ ప్రదర్శించేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని కలెక్టర్ కీర్తి చేకూరి అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ముఖ్యమంత్రి సమక్షంలో గోదావరి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడు కార్యాచరణ ప్రణాళిక అందజేసే క్రమంలో జిల్లా ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జి మంత్రి ఆధ్వర్యంలో వారి సూచనలు, సలహాలను అధికారులు చేసిన ప్రతిపాదనలతో సమన్వయం చేసుకోవాల్సి ఉందన్నారు. ఇందుకు సంబంధించిన సమావేశం నిర్వహించనున్నట్లు కలెక్టర్ తెలిపారు. వివిధ శాఖల ఆధ్వర్యంలో గత పుష్కరాల సమయంలో ఏర్పడే భారీ జన సామర్థ్యం, రవాణా సౌకర్యాలు, భద్రత, శానిటేషన్, నీటి సరఫరా, పార్కింగ్, ట్రాఫిక్ నియంత్రణ వంటి అంశాలపై విభాగాల వారీగా చర్చించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా రానున్న గోదావరి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడు సమర్థవంతంగా నిర్వహించే క్రమంలో శాఖల మధ్య సమన్వయం అత్యవసరమని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగిన సమావేశంలో రెవెన్యూ, పోలీస్, ట్రాన్స్పోర్ట్, ఆర్టీసీ తదితర శాఖల తమ విభాగాల ప్రాథమిక కార్యాచరణ, బాధ్యతలు మరియు అవసరమైన మౌలిక సదుపాయాల వివరాలను పీపీటీల ద్వారా సమగ్రంగా వివరించాయి. తూర్పుగోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక వైభవం, సాంప్రదాయ విధానాలు, గోదావరి పుష్కరాలకు సంబంధించిన విశిష్ట ఆచారాలు, చారిత్రక నేపథ్యం వంటి అంశాలను సమగ్రంగా ప్రతిబింబించేలా దేవాదాయ, సాంస్కృతిక శాఖల ఏర్పాట్లు చేయాలని, ఆ మేరకు ప్రతిపాదనలను సంబంధిత విభాగాల అధికారులను సిద్ధం చేయాలని ఆదేశించారు. జిల్లా యొక్క సాంస్కృతిక ప్రతిభ, సాంప్రదాయ కళారూపాలు, పుణ్యక్షేత్రాల వైశిష్ట్యం ప్రజలకు తెలియజేయడం ద్వారా గోదావరి ఆధ్యాత్మికతను మరింతగా వెలుగులోనికి తేవాలని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలు సందర్భంగా భద్రతా చర్యలు, ట్రాఫిక్ నియంత్రణ, జన సమూహాల పర్యవేక్షణ వంటి అంశాలపై ముందస్తు ప్రణాళికలు రూపొందించాలని తెలియజేశారు. ప్రధాన ఘాట్ల వద్ద సీసీటీవీ కెమెరాలు, ఏఐ ఆధారిత డెన్సిటీ ట్రాకింగ్ సిస్టమ్, డ్రోన్ పర్యవేక్షణ, స్మార్ట్ పెట్రోలింగ్ పాయింట్లు, ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్స్ ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాల్సి ఉంటుందన్నారు. పుష్కరాల సమయంలో వివిధ ప్రభుత్వ శాఖలు, రక్షణ విభాగాలు, పోలీస్, రెవెన్యూ, ట్రాన్స్పోర్ట్ శాఖల మధ్య సమన్వయంతో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా సమాచారం పంచుకునే విధంగా సమగ్ర మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని సూచించారు. సమావేశంలో జిల్లా joint collector Y Megha Swaroop, municipal commissioner Rahul Meena, అదనపు ఎస్పీ మురళీకృష్ణ, ఆర్డీఓలు Rani Susmitha, Krishna Nayak, D S P Devakumar, railway, revenue, transport, municipal, R T C, R M C, జాతీయ రహదారులు, ఆర్అండ్బి, పంచాయతీరాజ్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో ఉంటుంది కాబట్టి.
Okay, this is from Vijayawada.
Yes, and from Visakhapatnam as well ma'am. Entry అవుతున్నప్పుడు మనకి uh, రాజమండ్రి దగ్గర పార్కింగ్ స్పేస్ పెట్టుకుని only ma'am. And it was due to last time Kovvur and Nidadavolu are part of separate district ma'am, so area due to that ma'am. And in the process of entire uh, footfall of the people, who can continuously take dips at uh, all fifty-five ghats together ma'am. Next slide. Next. So this so existing length is around uh, uh, one point two kilometers. Uh, next, uh, uh, ఇది కూడా seventy two thousand
Stakeholders, general publics, pilgrims, protocol and non protocol V I Ps, public transport operators and drivers తో అదొక డేటాబేస్ రెడీ చేస్తాం మేడం.
ఇప్పుడు okay, right, next next
Planning and preparation, అది response.
Passes ma'am.
One thousand seven forty one vehicles operate చేసాం మేడం.
సంబంధించిన లోగో కానీ సాంగ్స్ కానీ and also culture of Rajahmundry, culture of A P, anyways will culture department will get that, but ప్రస్తుతానికి పర్టికులర్ జరిగినకి కల్చర్ ఆఫ్ రాజమండ్రి హిస్టరీ అంతా వచ్చేటట్టుగా you plan it.
Sufficient time of two categories, sir. One in direct.
Second is uh, D P R completion, uh, Kiran. You will be giving in next one week. Okay. Then uh, third, uh, uh, from uh, urban, you are doing this comprehensive mobility plan. Uh, please uh, tag along with police on this because they also want to do integrated check posts, police, transport. So when you do that plan, you involve transport, involve police and other departments so that it is really comprehensive for your um, K M L uh, uh, one G I S mapping of the existing database. ఇప్పుడు ఇన్ని హోటల్స్ ఉన్నాయి, ఇన్ని లాడ్జెస్ ఉన్నాయి, ఇన్ని కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, సో టెంపుల్స్ ఉన్నాయి, పార్కింగ్ స్పేసెస్ ఉన్నాయి. రాజమండ్రి సైడ్ ఇవన్నీ ఆల్రెడీ ఐడెంటిఫైడ్ కాబట్టి then you already know your N H, S H, you know the data of the buses, R T C ఎక్కడి నుంచి ఎంతమంది వస్తున్నారు, R T C buses, at least R T C we have data. Similarly, existing ghats ka data we have, new ghats ka data, where proposed ghats ka data, all this please integrate and uh, next time presentation please only do it on uh, that uh, Google Map, so that we understand uh, the geography and అందులోనే సర్క్యూట్స్ ఎలా చేస్తున్నారు అనేది we can understand from tourism point of view, pilgrims perspective. Railway station నుంచి ఏంటి, బస్ స్టేషన్ నుంచి ఏంటి, ఎన్హెచ్ నుంచి ఏంటి, ఇక్కడ నుంచి ఏంటి, అవన్నీ మనకు అర్థమవుతాయి. అది by next week will be able to give me.